రైతులకు శుభవార్త. రైతు భరోసా రాని రైతులకు మంత్రి తుమ్మల అదిరిపోయే శుభవార్తను అయితే చెప్పారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీరు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.
రైతు భరోసా డబ్బులపై మంత్రి కీలక ప్రకటన. పంట నష్టం డబ్బులు, రుణమాఫీ అమౌంట్ అంశాలపై కూడా ఆయన మాట్లాడారు.
రాష్ట్ర ప్రభుత్వం అన్నదాతల కోసం పలు రకాల ప్రయోజనాలు కల్పిస్తూ వస్తోంది.
రైతు రుణ మాఫీ చేసింది. అలాగే రైతు భరోసా డబ్బులు విడుదల చేసింది. ఇంకా సన్న బియ్యం కొనుగోలుపై బోనస్ చెల్లించింది. ఇలా చాలా వరకు చేసింది.
అయితే వీటి అమలు మాత్రం పక్కగా జరగలేదని చాలామంది పేర్కొంటున్నారు. పూర్తి స్థాయిలో అర్హులకు పథకాల ప్రయోజనాలు లభించలేదు. చాలా మంది రైతులు కూడా బహిరంగంగానే తమకు పలు ప్రయోజనాలు లభించలేదని వెల్లడించారు. అయితే తాజాగా ఈ అంశాలపై ప్రభుత్వ మంత్రి కూడా స్పందించారు. రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న వాదనల మధ్య వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, కాంగ్రెస్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి సోమవారం పంట రుణాల మాఫీ అమలులో
రైతు భరోసా పంపిణీలో వైఫల్యాలను అంగీకరించారు. రైతు భరోసా కింద ఆర్థిక సహాయం మార్చి ముప్పై ఒకటి లోపు అందిస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం గతంలోనే ప్రకటించింది.
అయితే గడువలోగా డబ్బులు జమ జరగలేదు, కొంత ఆలస్యం జరిగిందని, సహాయం అందని రైతులకు త్వరలో అందిస్తామని వ్యవసాయ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇక్కడ నిజామాబాద్లో జరిగిన రైతు మహోత్సవం కార్యక్రమంలో అన్నారు. అంతేకాకుండా ఇటీవల కాలంలో అకాల వర్షాలు కూడా కురుస్తున్నాయి. ఎప్పుడు వర్షం వస్తుందో చెప్పలేం. ఎండాకాలంలో అకాల వర్షాల వల్ల రైతులు చాలా వరకు నష్టపోయారు. వరి, మామిడి రైతులు అయితే కుదేలు అయ్యారు. ఈ క్రమంలో వీరికి ఊరట కలిగే ప్రకటన చేశారు మంత్రి తుమ్మల. అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోయిన పంటకు పరిహారం త్వరలోనే వారి ఖాతాల్లో జమ చేస్తామని ఆయన హామీ ఇచ్చారు.
అందువల్ల రైతులు చింతించాల్సిన పని లేదు. పంట నష్టం పరిహారం త్వరలోనే అర్హులు బ్యాంక్ ఖాతాల్లో జమ అవుతాయి.
మరోవైపు నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతిరెడ్డి మాట్లాడుతూ చాలా మంది రైతుల పంట రుణాలు ఇంకా మాఫీ కాలేదని అన్నారు. రుణాలు రెండు లక్ష రూపాయలు లోపు ఉన్నప్పటికీ చాలా మంది రైతులు ప్రయోజనాలను పొందలేకపోయారు.
ఇప్పటికే జిల్లా నుండి అలాంటి రైతులందరి జాబితాను ప్రభుత్వానికి సమర్పించినట్లు కాంగ్రెస్ ఎమ్మెల్యే తెలిపారు.
అందువల్ల రైతులు ఈ విషయాన్ని గమనించాలి. రైతు రుణమాఫీ జరగని వారు ఉంటే వారి లిస్ట్ మళ్లీ ప్రభుత్వం వద్దకు చేరిందని చెప్పుకోవచ్చు. అందువల్ల వీళ్లకు కూడా త్వరలోనే పంట రుణమాఫీ జరుగుతుందని చెప్పుకోవచ్చు. పథకం ప్రయోజనాలు పొందొచ్చు. అలాగే ఆసక్తికరంగా కాంగ్రెస్ ఎమ్మెల్యే, వ్యవసాయ మంత్రి వైఫల్యాల గురించి బహిరంగంగా అంగీకరించడానికి పూర్తి విరుద్ధంగా.
పర్యాటక మంత్రి జూపల్లి కృష్ణారావు ఆర్థిక పరిమితులు ఉన్నప్పటికీ రేవంత్ రెడ్డి ప్రభుత్వం రైతు భరోసాను సకాలంలో పంపిణీ చేస్తోందని, రైతుల పంట రుణాలను మాఫీ చేసిందని పేర్కొన్నారు. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం మన రైతు సమాచారం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ అండ్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.